హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ Ramyasri. Welcome back to my channel అండి. ఈరోజు మనము ఇంట్లోనే మటన్ దమ్ బిర్యానీని తయారు చేసుకుందామండి. కుక్కర్లో కాకుండా మనము బిర్యానీని గిన్నెలోనే దమ్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే టిప్స్తో మీరు కనుక ఫాలో అయ్యారనుకోండి, ఇంట్లోనే మనము ఎంతో టేస్టీగా ఉండే మటన్ దమ్ బిర్యానీని తయారు చేసుకోవచ్చండి. ముందుగా నేను ఇక్కడ అర కేజీ మటన్ని తీసుకున్నానండి. విత్ బోను ఒక 4-5 సార్లు బాగా శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. ఇక్కడ పీసెస్ నేను కొంచెం పెద్దగానే కట్ చేయించాను. మనం మామూలుగా అయితే కర్రీకి అయితే కొంచెం చిన్నగా కట్ చేయిస్తాం కదా, అలా కాకుండా మటన్ని కొంచెం పెద్దగానే కట్ చేయించాను. ఎందుకంటే బిర్యానీ కదండి, మనకి ఈజీగా కూడా ఉడికిపోతుందండి పెద్దగా కట్ చేసినా కూడా. ముందుగా అయితే కొద్దిగా నిమ్మకాయ రసం అండి, హాఫ్ చెక్క నిమ్మకాయ రసము, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే హాఫ్ కేజీ బియ్యము హాఫ్ కేజీ మటన్ ఉంటుంది కాబట్టి మనకి సరిపోవడానికి 3 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసాను. మీరు చూసి వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు అయితే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి, ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అండి. అలాగే కొద్దిగా కస్తూరి మేతి వేస్తున్నానండి, 1 టేబుల్ స్పూన్ వరకు నలిపేసి వేస్తున్నాను. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే బిర్యానీ మసాలా అండి. నేను ఇక్కడ ఎవరెస్ట్ వారిది వాడుతున్నాను బిర్యానీ మసాలా. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. 1 కప్పు వరకు అయితే పెరుగు అండి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలిపేసుకుందామండి. నేను ఇక్కడ పెరుగు చిలికి వేయలేదండి, ఎందుకు నేనంటే ఇక్కడ చేయితోటే కలుపుతున్నాను కాబట్టి. మీరు కావాలంటే పెరుగుని చిలికి కూడా వేసుకోవచ్చు. ఒక 2-3 నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోవాలండి. మటన్కి బాగా ఉప్పు కారము, అలాగే మనము అన్ని స్పైసెస్ వేసాం కదా, అవన్నీ బాగా కలిసిపోయేలాగా. ఇప్పుడు వీటన్నిటినీ కలిపేసుకున్నాం కదండి. మూత పెట్టేసి కనీసం ఒక 2 గంటల పాటు నాననిచ్చుకోవాలండి. అప్పుడే మనకి మటన్ అనేది చాలా బాగా ఉడుకుతుంది. మీకు టైం ఉంటే నైటే ఇవన్నీ ప్రాసెస్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ లేవగానే మనము బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా కూడా మనకి మటన్ తొందరగా ఉడికిపోతుంది.
ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యాన్ని ఒక 2-3 సార్లు బాగా కడిగేసి నానబెట్టుకున్నానండి. గంట అవుతుంది. చూసారు కదా, బియ్యం మంచిగా నానిపోయాయి. బాగా పిసుకుతూ కడగద్దండి, పై పైనే మనం బియ్యాన్ని కడిగితే మంచిదండి, లేదంటే బియ్యం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీనిని కూడా పక్కన పెట్టేసుకుందాము. అలాగే 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా బ్రౌన్ కలర్గా వేయించానండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మాడనివ్వకుండా. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక దళసరి గిన్నె అండి, కొంచెం మందంగా ఉండాలి. మనకి బిర్యానీ చేసేటప్పుడు అడుగు బాగాన కొంచెం లావుగా ఉంటే బిర్యానీ అనేది మనకి మాడకుండా ఉంటుందండి. ఇదైతే కంపల్సరీ మనము చేయాలండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనము తయారు చేసుకున్న మటన్ ఉంది కదండి, ఉప్పు కారం అవన్నీ మసాలాలు కలిపేసుకున్నాం కదా, ఆల్రెడీ 2 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు పూర్తిగా మనము ఆ గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు గిన్నెలోంచి కూడా మొత్తము మసాలాని వేస్ట్ చేయకుండా మొత్తం వేసేసుకుందామండి. ఇప్పుడు మటన్ని మంచిగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనము ఇంకా కొన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఒక పిడికెడు పక్కన పెట్టేసి పూర్తిగా మనము వేసేసుకుందాము. ఇలా నలుపుతూ వేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా అండి, ఒక 2 గుప్పడి వడికి వేసుకోవాలి, బాగా శుభ్రంగా కడిగేసి. ఇప్పుడు అలాగే ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేడి వేడి నూనెని వేసుకుందామండి. ఆల్రెడీ నేను ఇక్కడ ఆనియన్స్ వేయించాను కదండి, అదే నూనెని మళ్ళీ మరిగించి వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా చల్లారాక ఇప్పుడు మనం చేతితో ఈ బిర్యానీ మసాలాలన్నీ వేసాం కదండి మటన్లోకి, అవన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేయగానే ఎంత షైనీగా అయింది చూసారు కదండి, ఆ మసాలా మొత్తం మెరుస్తూ ఉంది. ఉప్పు కారం అనేది కూడా ఒకసారి బాగా చెక్ చేసుకోండి, చెక్ చేసి వేసుకోండి. ఏదైనా తక్కువగా ఉంటే చూసి వేసుకోండి. ఇప్పుడు మటన్లో బాగా నానిపోయింది కదా, ఇప్పుడు ఏదైనా తక్కువగా ఉంటే మన టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందామండి. మనము అన్నాన్ని ఉడికించుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ గిన్నె పెట్టేశాను, నీళ్ళు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దానిలోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. నీళ్ళు మరుగుతూ ఉండగా 1 టేబుల్ స్పూన్ సాజీరా, అలాగే 4 ఇలాచీలండి, కొద్దిగా చెక్కని వేస్తున్నాను, అలాగే లవంగాలండి.
లవంగాలను కూడా వేస్తున్నాను. ఒక 4 అయినా 2 అన్నా వేసుకోండి, మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ గోదావరి ఆకు నేను వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోండి. ఇక్కడ మాత్రము రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉప్పును వేస్తున్నాను. అన్నంలోకి ఉప్పు సరిగ్గా ఉంటేనే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నీళ్ళు ఎక్కువగా వేసాం కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే ఉప్పు అయితే సరిపోతుంది. ఒకసారి బాగా కరిగిపోయాక నీళ్ళు మరుగుతూ ఉంటే టేస్ట్ చూసి తక్కువగా ఉంటే ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నీళ్ళని వంపుతూ మనము బియ్యాన్ని వేసేసుకుందామండి. పెరుగు మనం ఎప్పుడు బిర్యానీలోకి పెరుగుని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. మంచిగా మనకి మటన్ మునిగేంత వరకు పెరుగును వేసుకుంటే మటన్ మంచిగా నానుతుందండి. కొద్దిగా వేయకూడదు. ఒక కప్పు వరకు అయితే నేను వేసాను కదా, సేమ్ అంతే వేయండి. ఇంకా కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదండి, చాలా బాగుంటుంది. మటన్ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యం ఉడకడానికి కనీసం 5 నిమిషాలు పడుతుందండి. మొత్తం ఉడికించద్దు, ఒక 50% టు 60% వరకు మనకు ఈ బియ్యం ఉడికితే సరిపోతుందండి. మనము చికెన్ బిర్యానీకి అయితే 80% వరకు అయితే ఉడికిస్తాం కదా, అలా కాకుండా 60% వరకు అయితే ఉడికిస్తే చాలండి. పలుకుగానే ఉండాలి అన్నము మనకి. ఇప్పుడు ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ మనము అన్నం ఉడికిందా లేదా చూసుకుందాము. ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ సైజులో వస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒత్తి చూస్తే 2 ముక్కలుగా అవ్వాలి, చూసారు కదా. ఇప్పుడు దీనిని డైరెక్ట్గా మనము ఒక జాలీది స్పూన్ ఉంటుంది కదండి, జాలిగుల్ల ఉంటుంది కదా, దాని సహాయంతో మనం బియ్యాన్ని ఉంచుతూ నీళ్ళను ఉంచుతూ డైరెక్ట్గా మటన్లోకి వేసుకుందాము. మనము కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, దాంట్లోకి డైరెక్ట్గా వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి లేయర్ లేయర్గా వేసుకుందాము. మీరు మధ్యలో కావాలంటే ఇక్కడ గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ స్పైసెస్ ఎక్కువగానే వేసాను కాబట్టి ఏమీ వేయట్లేదు. డైరెక్ట్గా ఉడికించుకున్న అన్నంనే వేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు మనము మరుగుతున్న నీళ్ళు ఉన్నాయి కదండి, బియ్యంలో మనం మరుగుతున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఒక గ్లాస్ వరకు వేసాను. ఎందుకంటే మటన్ ఉడకడానికి మనకి సరిపోతాయి ఆ నీళ్ళు, లేదంటే అడుగంటిపోయి మాడిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్స్ అలాగే పుదీనా కొత్తిమీర వేసాను. ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసానండి. మీరు కావాలంటే ఇక్కడ కుంకుమ పువ్వు నీళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ వేయట్లేదు, కలర్ కూడా వేయట్లేదు. ఇప్పుడు నెయ్యి అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించేసి హై ఫ్లేమ్లో మనము తయారు చేసుకున్న బిర్యానీని పెట్టేసుకుందామండి. బియ్యము మటన్ వేసాం కదా, 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మనము బిర్యానీని ఉడికించుకుందాము. నేను ఇక్కడ పైన ఒక గిన్నెలో నీళ్ళు పెట్టి దమ్కి పెట్టానండి, పిండి పెట్టలేదు. అయినా కూడా బిర్యానీ బాగా ఉడుకుతుంది, ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ నీళ్ళని వేసాం కాబట్టి మనకి మటన్ మాడిపోయే ఛాన్స్ లేదు. 10 నిమిషాలు అయ్యాక ఇప్పుడు పెనం పెట్టుకొని హై ఫ్లేమ్లో 15 మినిట్స్ మనము ఉడికించుకుందామండి బిర్యానీని. 15 నిమిషాలు హై ఫ్లేమ్లో మనము బిర్యానీని ఉడికించుకుందాము. 10 నిమిషాలేమో డైరెక్ట్ గిన్నె పెట్టి 15 నిమిషాలు పెనం పైన, అలాగే 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అలాగే మొత్తం పూర్తిగా 40 నిమిషాలు అవుతుందండి మనకి. ఇప్పుడు 40 నిమిషాల తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత తీసి మనం మూత తీసి చూస్తే బిర్యానీ మొత్తం ఉడికిపోయింది. చూసారు కదండి, మనకి మాడలేదు, అన్నం కూడా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ముక్కు కూడా మనకి మంచిగా ఉడికిపోతుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మటన్ బిర్యానీని. చూసారు కదండి, మటన్ కూడా మంచిగా ఉడికిపోయింది. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 15 నిమిషాలు పెనం పైన, 15 నిమిషాలు లో ఫ్లేమ్లో మనము ఉడికించుకోవాలండి. మొత్తము 40 నిమిషాల్లో మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. పెరుగు పచ్చడితోటి అలాగే ఆనియన్స్ నిమ్మకాయతోటి మనం తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.